నానా, మనం గెలిచేశాం.
అన్నయ్య, మనం గెలిచేశాం.
బావగారు, మనం గెలిచేశాం.
నానా, నువ్వు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గా గెలిచేశావు.
నేనా?
అవును బావగారు, మీరే. ఊరి బాగు కోసం మీరు చేసిన ఉపకారానికి ఈ పట్టం కట్టారు.
దశరథ రామయ్య గారు, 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 దశరథ రామయ్య గారు.
మన మాజీ ప్రెసిడెంట్ శ్రీ సత్యమూర్తి గారిని శ్రీ దశరథ రామయ్య గారి మెడలో పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ నా నమస్కారం. జెండా కర్ర లాంటి ఈ పంచాయతీకి జాతీయ జెండాల 25 సంవత్సరాలు ఎగిరాను. మరి ఇప్పుడు గోసుగుడ్డ ఎగరేసి మురిసిపోతున్నారు. ఒకప్పుడు నా చెప్పులు మోసేవాడు, ఇప్పుడు నా కుర్చీలోనే కూర్చున్నాడు. అటువంటి వాడు మెడలో నేను దండ వేస్తే
గంగిగోవు మెళ్ళో గాడిద దండేసినట్టు ఉంటుంది.
దండేయడానికి వీల్లేదు.
నీకంటే ఒళ్ళొంచి పనిచేసే కూలోడు దండస్తే ఎక్కువ సంతోషిస్తాడు మా అన్న.
రండిరా.
మన దేశం మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, మన దేశం జవహర్లాల్ నెహ్రూ గారు స్వతంత్ర
మన దేశం మహాత్మా గాంధీ.
మన దేశం
రోజు నువ్వు మాట్లాడే భాషలోనే మాట్లాడినా?
మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
నేను అందరికీ ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, నేను అన్నం తింటున్నాను, మీరు కూడా అన్నం తింటున్నారు. నేను పెసలు పండిస్తున్నాను, ఇదిగో ఆయన గారేమో నువ్వులు పండిస్తున్నారు, ఇదిగో ఈయన గారేమో అల్లం పండిస్తున్నారు, మరి ఆయన గారు ఉల్లిపాయలు పండిస్తున్నారు. ఇవన్నీ కలిపితే ఏమవుద్ది? పెసరట్టు అవుద్ది. వీటన్నిటికంటే ముందు మనం బాగా ఆలోచించుకోవాల్సింది ఓ దాని గురించి. దేని గురించి? పురుగులు. పురుగుల్లో చాలా రకాలు ఉన్నాయి. ఆకు పురుగులు, తోక పురుగులు, చీడ పురుగులు, పెంట పురుగులు.
ఈ పురుగుల సీజ్ ఏంటయ్యా?
మన దేశం మహాత్మా గాంధీ గారు
మా నాన్న చెప్పింది మీకు అర్థం కాలేదనుకుంటాను. పురుగులంటే ఏంటి? పచ్చగా ఉన్న వాటిని నాశనం చేసేవి. ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనుకోవడం, కుల మత జాతి రాజకీయ అరాచకాన్ని పురుగులు అంటున్నారు. వీటి నుంచి బయటపడి మనందరం కలిసికట్టుగా బతకాలంటున్నాడు మా నాన్న.